సావన్ కాగడాల గారా అండి అవునండి ఎలా చనిపోయారు అలా కనబడట్లేదే ఆ దెబ్బ చూడండి ఎవరో కొట్టి చంపేసినట్టుందండి అసలు పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిందా ఆ దెబ్బ చూసారా ఖచ్చితంగా కొట్టి చంపేశారు సనాతన్ ధర్మం సనాతన ధర్మం అని హిందువులు అందరూ రెచ్చగొట్టిండి ఆ పవన్ కళ్యాణ్ మనోని చంపేశారు మీకు అర్థం హలో ఎక్కడికి వచ్చి ఏ నువ్వు నోర్మి సాతన్ దాన్ని బొట్టుకోవాలి చూస్తే అర్థం కావట్లేదా ఏమే సాధన్ మీ ఇందులందరూ కలిసి మా పాషను చంపేస్తే నువ్వు ఏ మెరుగినట్టు గొర్రెలా వచ్చి మా గుంపులో దూరుతావా ఎలగొటండి దీన్ని ఎలగొట్టండి ఆ పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలా జరుగుతుంది అల్లరు చేయండి మనం ఊరుకోకూడదు గొడవలు చెయ్యాలి అవును బాబాయ్ మన పాస్టర్ చావుకి న్యాయం దొరికేదాకా ఆ హిందువులు మొదలు జగన్నాటకం జరుగుతున్నది జగన్నాటకం